రామగుండం కార్పొరేషన్ పరిధిలోని తిలక్ నగర్లో సింగరేణి నిధులతో అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనతో పాటు పరశురాం విఠల్ నగర్ ఏరియాలో ఆర్వో ప్లాంటును నగర mayor doctor Bangi Anil Kumar, Singareni R G one G M Lalit Kumar తో కలిసి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ప్రారంభించారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ సుందరీకరణలో భాగంగా చేపడుతున్న రోడ్డు వెడల్పు పనులను ఎమ్మెల్యే స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ మట్టిని చదును చేశారు. సింగరేణి నిధులతో స్థానిక పరశురాం నగర్లో పది లక్షలతో రెండు వేల లీటర్లతో కూడిన ఆర్వో ప్లాంటుతో పాటుగా స్థానిక విఠల్ నగర్లో పది లక్షలతో రెండు వేల లీటర్లతో కూడిన ఆర్వో ప్లాంటును ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్లో ప్రజలకు అన్ని సౌకర్యాలను కల్పించేలా సింగరేణి సహకారంతో సమకూర్చడం జరుగుతుందని తెలిపారు. అన్ని డివిజన్లను సుందరీకరిస్తామని తెలిపారు.
రామగుండం నియోజకవర్గానికి మార్పు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క సహకారంతో వారి యొక్క ఆలోచనను ఈ ప్రాంతంలో ఇచ్చిన మాటకు మళ్ళా పూర్వవైభవం తీసుకొస్తామని ఇచ్చిన మాటకు కట్టుబడి మాట తప్పని మడమ తిప్పని నాయకులుగా మా నాయకులు శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో, ఉప ముఖ్యమంత్రి భట్టి గారి యొక్క సహకారంతో ఈ ప్రాంతాన్ని గత యాభై సంవత్సరాల ముందు, అరవై డెబ్బై సంవత్సరాల ముందు నిజం చెప్పాలంటే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఒక ఇండస్ట్రీ వస్తే ఈరోజు మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా శ్రీధర్ బాబు గారి సహకారంతో భట్టి విక్రమార్క డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్వయంగా ఈ ప్రాంతానికి వచ్చి one India eight hundred power plant ప్రారంభించిన చరిత్ర ఒక చరిత్రాత్మకమైన ఘట్టం. దీనికి నిదర్శనం మీరందరూ కూడా రామగుండంలో ప్రజాస్వామ్య తెలంగాణ తీసుకురావడానికి మీరు బలంగా మీ ప్రేమ అభిమానాలు నాకు ఓటేసి గెలిపించినందుకు మీరందరూ కూడా గర్వపడే విధంగా ఈరోజు పనిచేస్తున్నామని చెప్పి గట్టిగా చెప్పగలుగుతున్నా.